నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. స్వధర్మ ప్రేక్షకులకు నమస్తే. పరమ పవిత్రమైనటువంటి మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం అనేక పర్వములకు నిలయం. శ్రవణం అంటే భగవత్ సంబంధమైనటువంటి గుణగణములను, భగవత్ సంబంధమైనటువంటి నామమును నిరంతరం శ్రవణం చేస్తూ భగవత్ సన్నిధిలో గడిపేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా శ్రావణ మాసం వచ్చింది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉండటం వల్ల శ్రావణం అనేటువంటి పేరు దీనికి చాంద్రమాన రీత్యా రావటం జరిగింది. శ్రావణ మాసంలో వచ్చేటువంటి పర్వములలో అతి ముఖ్యమైనటువంటిది నాగచతుర్థి, గరుడ పంచమి, నాగపంచమి. ఇక్కడ రెండు శబ్దములతో కూడా కీర్తించవచ్చు. సర్ప సంబంధమైనటువంటి ఆరాధన చెయ్యటానికి ఈ మాసం చాలా అనుకూలమైనటువంటి మాసం. భారతీయ సంప్రదాయంలో నాగేంద్రుడిని పూజించటం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. నాగేంద్రుడు జ్యోతిష్శాస్త్రరీత్యా సత్సంతానమును, సుఖజీవనమును, ఆరోగ్యమును ప్రసాదించేటువంటి దేవతగా మనకు జ్యోతిష్శాస్త్రము ఇటు పురాణముల యందున్నటువంటి గాథలు నిరూపిస్తూ ఉన్నాయి. సర్పలోకం ఎక్కడ ఉంటుంది అంటే పాతాళ లోకమే సర్పలోకం. దేవరాక్షసుల గంధర్వులలాగా సర్పజాతి కూడా చాలా విశేషమైనటువంటి జాతిగా పురాణములు కీర్తించినాయి. సర్పముల యందు పేర్కొనేటువంటి పేర్కొనబడేటువంటి అద్భుతమైనటువంటి పేర్లు వాసుకి, తక్షకుడు, ఐరావతుడు, ధనంజయుడు, కర్కోటకుడు, శంఖపాలుడు, అనంతుడు, శేషుడు. ఈ ఎనిమిది మందిని కలిపి అష్టనాగదేవతలు, అష్టనాగములు అనేటువంటి పేర్లతో పిలుస్తారు. ఇక్కడ సర్పముల్లో అనేక జాతులున్నాయి. దేవజాతి సర్పములు వేరు, మామూలుగా ఇతర సర్పములు వేరు. సర్పాలను హింసించడం కానీ, సర్పముల యొక్క పుట్టలను నాశనం చేయడం కానీ, విపరీతంగా సర్పములను చంపడం కానీ, దీనివల్ల ఏర్పడేటువంటి దోషాన్ని సర్పదోషము, నాగదోషము, నాగశాపము అనేటువంటి పేర్లతో కూడా పిలుస్తారు. దశవిధ వంధ్యాదోషాలు ఎందుకు కలుగుతాయి అని కనుక పరిశోధన చేస్తే దానిలో అధిక భాగము సర్పశాపం వల్ల, నాగశాపం వల్లనే కలుగుతాయి అనేటువంటిది నిరూపితమవుతూ ఉన్నది. అందుకే ఇక్కడ వరాహ పురాణంలో, శివపురాణంలో ఈ సర్పములకు సంబంధించినటువంటి గాథలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి చతుర్థిని నాగ చతుర్థి, శుక్లపక్ష పంచమిని నాగపంచమి అని పిలుస్తారు. ఎందుకు అసలు పంచమి అనేటువంటిది నాగ దేవతలకు ఎందుకు ఇష్టం? నాగపంచమి అనేటువంటిది ఎందుకు ఏర్పడ్డది? చతుర్థి పంచములలో ఉన్నటువంటి ఆ తిథులకు ప్రత్యేకంగా సర్పారాధన ఎందుకు కేటాయించబడ్డది అనేటువంటి విషయాన్ని వరాహ పురాణంలో మహాతప ఉపాఖ్యానంలో కొంత చెప్పడం జరిగింది. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు జగత్సృష్టి చేయడానికి పూనుకున్నాడు. ఆ బ్రహ్మదేవుడి నుండి ఉద్భవించినటువంటి వాడు కశ్యప ప్రజాపతి. ఆ కశ్యప ప్రజాపతికి అనేకమైనటువంటి భార్యలున్నారు. అనేక మంది భార్యల్లో కద్రు అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక భార్య. ఆ పుణ్యదంపతులకు బలపరాక్రమములు కలిగినటువంటి అనేకమైనటువంటి పుత్రులు కలిగారు, సంతానం కలిగింది. వారంతా సర్పములే. అనంతుడు, వాసుకి, కంబలుడు, కర్కోటకుడు, పద్ముడు, మహాపద్ముడు, శంకుడు, కులికుడు అనేటువంటి వారు ఈ కశ్యప ప్రజాపతి యొక్క సంతానంలో చాలా ముఖ్యమైనటువంటి వారు. వీరు మిగిలిన సర్పాలు లోకమంతా సంచారం చేస్తూ ఉన్నాయి. మనుష్యులందరినీ కరుస్తూ చాలా ఉగ్రరూపమైనటువంటి సంచారం ఈ సర్పములు చేస్తూ ఉంటే ప్రజలందరూ భయపడి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు, మాకు సర్పబాధలు ఎక్కువైపోయాయి, మేము ఏమీ అపకారం చెయ్యకుండగానే ఇవి మమ్మల్ని కుడుతున్నాయి, విషం విషాన్ని మాకు ఎక్కిస్తున్నాయి. ఇలా ప్రజలందరూ బ్రహ్మదేవుడితో బాధ చెప్పుకుంటే అప్పుడు బ్రహ్మగారు వారికి అభయం ఇచ్చి సృష్టిని విధ్వంసం చేస్తున్నటువంటి సర్పాలను పిలిచి వాసుకి మొదలైనటువంటి వారికి ఒక మాట అన్నాడు. నేను జీవులను సృష్టిస్తాను, ఆ సృష్టించినటువంటి జీవుల యొక్క రక్షణ బాధ్యత కూడా నాదే. మీరు జీవులను నాశనం చేసే పనిని ఎందుకు తీసుకున్నారు? ఇందుకు ప్రతిఫలంగా మీరు స్వయంభువ మనువంతరంలో దారుణమైనటువంటి తల్లి శాపంతో మీకందరికీ భయంకరమైనటువంటి నాశం కలుగుతుంది అని చెప్పాడు. బ్రహ్మదేవుణ్ణి చూచి భయపడిపోయినటువంటి సర్పములన్నీ, స్వామి, మా జాతిని కుటిలంగా క్రూరంగా సృష్టించింది మీరే. క్రూరత్వము విషంతో భయంకరంగా ఉండటము మా ధర్మం, కాబట్టి నీవు శాంతించవలసింది అంటే అప్పుడు సర్పాలన్నింటికీ ఒక మాట చెప్పాడు. సర్పములన్నీ కూడా మాకు ఒక కొన్ని నియమాలు మాకు ఏర్పరచండి, ఆ నియమములను అనుసరించి మేముంటాము. వెంటనే బ్రహ్మదేవుడు మనుష్యులతో సర్పములతో కలిసి కొన్ని నియమాలు ఏర్పాటు చేశాడు. పాతాళలోకము, వితలలోకము, సుతలలోకము, ఈ మూడు లోకాలు సర్పములు నివసించటానికి యోగ్యమైన స్థానములుగా వాటికి ఏర్పాటు చేశాడు. అన్ని సర్పాలను అక్కడికి వెళ్ళమన్నాడు. అక్కడ అనేక విధములైనటువంటి భోగాలను అనుభవిస్తూ ఏడు రాత్రులు గడపమని చెప్పాడు. ఇక్కడ ఏడు రాత్రులు అంటే బ్రహ్మదేవుడి యొక్క రాత్రి రాత్రి అని. ఇక బ్రహ్మదేవుడి యొక్క రాత్రి ఎంత పెద్దదో ఇప్పుడు అది మళ్ళా మరల వేరే టాపిక్లోకి వెళ్ళిపోతాం. బ్రహ్మదేవుడి యొక్క రాత్రి చాలా దీర్ఘకాలమైనటువంటిది. అంటే వైవస్వత మన్వంతరం మొదటలో కాశ్యపుడి సంతానంగా సర్పాలుంటాయి అని తెలిపాడు. గరుత్మంతుడికి వీరు దాయాదులవుతారు. ఆ ఆ కాలంలోనే గరుత్మంతుడు మిమ్మల్ని తింటాడు, ఇది మీ దోషం కాదు అని సర్పాలకు చెప్పాడు. చెప్పి ఈ నియమాలకు భిన్నంగా ఎవరైతే ప్రవర్తన చేస్తారో వారికి మాత్రము దండన తప్పదు. ఎవరెవరిని సర్పములు కరవాలి, కాలము తీరిన వాడిని మాత్రమే మీరు కరవండి, మీకు అపకారం కలిగించినటువంటి మనుష్యులను మాత్రమే బాధించండి, మంత్రాలు ఓషధులు గారుడ మండలాలు కలిగినటువంటి వారి విషయంలో కొంత మీరు భయపడండి, ఇంకేమీ ఆలోచించద్దు, ఈ నియమాలకు కట్టుబడి ఉండండి అన్నాడు. ఇవన్నీ జరిగినటువంటి తిథి పంచమీ తిథి అట.
పంచమి తిథి నాడు సర్పలోకానికి సంబంధించినటువంటి నియమములు ఏర్పడటం జరిగింది కాబట్టి సర్పాలకు పంచమి తిథి చాలా ఇష్టము అని, సర్పములకు ఇష్టమైనటువంటి ఈ పంచమి తిథి నాడు మనము గనక సర్పారాధన, సర్పస్మరణ, సర్పపూజ గనక చేసినట్లయితే సర్పకుల దేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాము అనేటువంటిది ఈ మహాతప ఉపాఖ్యానంలో మనకు చెప్పబడినటువంటి అంశం. ఇక ఇంతే కాదు, మీకు పురాణాల్లో చూస్తే కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు మీకు గరుడోపాఖ్యానం అనేటువంటి పేరుతో మహాభారతంలో ఆదిపర్వంలో ఒక కథ వస్తుంది. అక్కడ కూడా సర్పములకు గరుత్మంతుడకు యుద్ధం జరుగుతుంది. అలాగే పరీక్షిత్తు యొక్క కథలో కూడా చచ్చిపడినటువంటి పామును వేయటం వల్ల బ్రతికి ఉన్నటువంటి తక్షకుడి యొక్క శాపానికి గురి అవుతావు అని శమీకుడు యొక్క కొడుకైనటువంటి శృంగి శాపం ఇచ్చాడు. ఇలా సర్పాలకు సంబంధించినటువంటి అనేక గాథలు మనకు పురాణాల్లో కనిపిస్తూ ఉన్నాయి. పూర్వము జరత్కారు అనేటువంటి ఒక ఋషి ఉండేవాడు. ఇది కూడా మహాభారతంలో ఉంది, దేవీ భాగవతంలో ఉంది, శ్రీమద్ భాగవత కథల్లో కూడా ఇటువంటి కథలు మనకు వస్తూ ఉంటాయి. జరత్కారు అనేటువంటి ఋషి, అతడు బ్రహ్మచారి. అతడు పితృదేవతలను ఉద్ధరించడానికి నాగరాజు యొక్క చెల్లెలు, వాసుకి యొక్క చెల్లెలైనటువంటి తన పేరే కలిగినటువంటి జరత్కారు అనే పేరు కలిగినటువంటి ఆవిడను జరత్కారుడు వివాహం ఆడాడు. ఆ జరత్కారువే మానసాదేవి అని మనకు దేవీ భాగవతం చెబుతుంది. ముఖ్యంగా జరత్కారు అనేటువంటి ఆ మానసాదేవి యొక్క పుత్రుడు ఆస్తిక మహర్షి. ఆస్తికుడి యొక్క కథ కూడా మీకు మహాభారతంలో వస్తుంది. జనమేజయుడు తీవ్రమైనటువంటి కోపంతో అద్భుతమైనటువంటి సర్పయాగం చేస్తూ ఉంటే ఆ సర్పయాగాన్ని ఆపి తన మాతృవంశాన్ని కాపాడినటువంటి కథ మనకు మహాభారతంలో వస్తుంది. అందుకే చూడండి, ఒక మంత్రం ఉంది, జరత్కారో జరత్కార్వాం సముత్పన్నో మహాయశాః ఆస్తికః సత్యసంధో మాం పన్నగేభ్యో అభిరక్షతు. అసితంచ ఆర్తిమంతంచ సునీతంచాపి యస్మరేత్ దివా వా యది వా రాత్రౌ నాస్య సర్పభయం భవేత్.
ఇది మనకు పురాణాల్లో ఉన్నటువంటి కథ. జరత్కారువుకు జరత్కారికి పుట్టినటువంటి వాడు ఆస్తిక మహర్షి. ఈ ఆస్తిక మహర్షి యొక్క స్మరణ చేసినటువంటి వారికి సర్పభయం ఉండదు. ఎవరైతే ఈ ఈ స్మరణ చేస్తారో, అందుకే ఆస్తిక మహర్షి మీకు ఎప్పుడైనా సర్పం కనిపిస్తే ఆస్తిక మహర్షి యొక్క స్మరణ చేస్తే సరిపోతుంది. అలాగే కర్కోటకుడు అనేటువంటి యొక్క సర్పము యొక్క కథ నలోపాఖ్యానంలో వస్తుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే మీకు నాగజాతికి సంబంధించినటువంటి పురాణ గాథలు, సర్పలోకానికి సంబంధించినటువంటి పురాణ గాథలు, ముఖ్యంగా సర్పాలలో మొత్తం మనకు డెబ్భై ఎనిమిది సర్పముల యొక్క పేర్లు వస్తాయి. ఆ పేర్లు మీకు పురాణాల్లో కనిపిస్తాయి. శేషుడు, వాసుకి, ఐరావతము, తక్షకుడు, కర్కోటకుడు, ధనంజయుడు, కాళీయుడు, మణినాగుడు, నీలుడు, అనీలుడు, కల్మాషుడు, శబలుడు, కోటనకుడు, హేమగుహుడు, బాహ్యకర్ణుడు, సంవర్తకుడు, ఇలా డెబ్భై ఎనిమిది పేర్లు ఆశ్లేష సర్పబలి పూజ చేసేటప్పుడు మనము ఈ పేర్లన్నింటినీ కూడా ఆవాహనం చేస్తాం. కాబట్టి ఈ తెలంగాణలో కానీ మన ప్రాంతీయమైనటువంటి ఆచారంలో, మహారాష్ట్ర సంప్రదాయంలో కూడా ఈ నాగపంచమి రోజున పూజ చేసేటువంటి సమయంలో కూడా కొంత విశేషమైనటువంటి ఆరాధన, అంటే నాగపంచమి పూజ ఆరాధన ఏమిటి అంటే పూర్వకాలంలో కూడా ఈ నాగపంచమి రోజున్నే ఒక సర్ప శాపానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి సర్పానుగ్రహం వల్ల సత్సంతాన ప్రాప్తి కలిగింది కాబట్టి శ్రావణ శుక్ల పంచమి నాడు నాగపంచమి పూజ చేస్తున్నట్టుగా కొన్ని కథల్లో మనం చూడవచ్చు. ఉత్తర భారతదేశంలో ఈ నాగపంచమి రోజున నాగసోదరి అయినటువంటి మానసాదేవిని పూజిస్తారు. ఈ మానసాదేవి ఇంతకుముందు చెప్పినట్టుగా జరత్కారువు యొక్క భార్య. అందుకే మాతృవంశకాన్ని కాపాడినందుకు గుర్తుగా ఈ నాగపంచమి రోజున కూడా ఆడబిడ్డలు పుట్టింటికి వెళ్ళి గడప గడిగి పుట్టిల్లు బాగుండాలి, నా సోదరులు బాగుండాలి, ఎలాగైతే మానసాదేవి తన వాసుకి యొక్క వంశాన్ని కాపాడినట్టుగా ఇక్కడ ప్రతి స్త్రీ కూడా నాగపంచమి పూజ చేసి ఆ నీళ్లతో సోదరుల యొక్క కళ్ళు, తల్లిదండ్రుల యొక్క కళ్ళు తుడిచి తన పుట్టిల్లు బాగుండాలి అని కోరుకునేటువంటి పూజా విశేషము ఈ నాగపంచమి రోజున ప్రధానంగా కూడా ఆచరించేటువంటి విధానం మనకిక్కడ కనిపిస్తూ ఉన్నది. అది మహాభారతంలో ఉన్నటువంటి దీనికి సంబంధించినటువంటి గాథగా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడే కాదు, భారతదేశంలోనే కాదు, నేపాలులో కూడా శ్రావణకృష్ణ పంచమి నాడు నాగపంచమి పూజ చేస్తారు. అక్కడ బంగునారాయణ మందిరంలో ఈ విశేషమైనటువంటి పూజ చేస్తారు.
పంజాబులో కూడా ఈ పూజ ఉంది. పంజాబ్ రాష్ట్రంలో గోడలపైన నల్లని నాగులను కూడా గీసి పూజ చేస్తే ఆ ఇంట్లోకి సర్పములు రావు అనేటువంటి విశ్వాసము ఉంది. సౌరాష్ట్ర అనేటువంటి ప్రాంతంలో గుజరాత్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ఆరాధన కనిపిస్తూ ఉన్నది. ఉత్తరప్రదేశ్లో కూడా సర్పాలను గోడలపై గీసి ఆ రోజు సర్పాలకు చక్కగా పూజ చేస్తారు. దేవలోక జాతికి చెందినటువంటి సర్పములు మనుష్య రూపాలు, తిర్యక్ రూపాలు ధరించి ఈ రోజున భూమి మీద సంచారం చేస్తారు కాబట్టి వా అటువంటి దేవజాతి సర్పములకు పాలు పోసే సంప్రదాయం, పుట్టలో పాలు పోయటం అనేటువంటిది అందుకోసం. ఇక్కడ ఆ ఆధునికులు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే పాలు పాములు పాలు తాగవు అని చెప్తారు. ఇది జాతిపరంగా, బయాలజీ ప్రకారంగా, లేకుంటే జీవ మీరు జంతుశాస్త్రం ప్రకారంగా, జీవశాస్త్రం ప్రకారంగా దాన్ని ఒప్పుకున్నప్పటికీ మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆచారం ఏంటంటే ఈ నాగపంచమి రోజున దేవజాతికి చెందినటువంటి నాగులన్నీ కూడా భూలోకంలో సంచారం చేస్తాయి, పాతాళలోకం నుంచి వచ్చి. అటువంటి సర్పదేవతల ప్రీతిగా క్షీరమును, ఆవు పాలను సమర్పణం చేసి శాంతి పూజ చేసేటువంటి సంప్రదాయం, పుట్టలో పాలు పోయటం అనేటువంటిది ఏర్పడ్డది. ఇది మూఢాచారంగానో లేకపోతే దీన్ని దురాచారంగానో మీరు పరిగణించవద్దు. పాములు పాలు తాగుతాయి. ఏ పాములు పాలు తాగుతాయి? దేవజాతి సర్పములు మాత్రమే క్షీరాన్ని సేవిస్తాయి. ఇది మనకు అనాదిగా మన విశ్వాసం. అలాగే సౌరాష్ట్రలో కూడా అనేక నాగమందిరాలు ఉన్నాయి. భారతదేశంలో రావి చెట్టు కింద నాగప్రతిష్ఠ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే యువాన్, ఫెనేషియా, బాబిలోనియా, సిరియా, ఆసియా ఖండం, Egypt, China, Korea, Tibet, Africa, Spain, ఇన్ని చోట్ల నాగపూజ, నాగ ఉపాసన అనేటువంటిది ప్రాచీన కాలం నుండి కూడా ఉన్నాయి. ఫెర్గుసన్ అనేటువంటి ఒక ఆదిమ జాతిల్లో కూడా ఈ నాగారాధన ఉన్నట్టుగా మనకు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి శ్రావణ మాసంలో పంచమి రోజున, చతుర్థి రోజున, అలాగే శ్రావణ పూర్ణిమ రోజున కూడా ఈ విధమైనటువంటి ఆచారాలు, సంప్రదాయాలు ఆచరించడం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అలాగే ఊరి ఊరికి ఒక కథ కనిపిస్తూ ఉంటుంది నాగపంచమికి సంబంధించి. శ్రావణ శుద్ధ పంచమి నాగపంచమి, కార్తీక శుద్ధ చవితి నాగ చవితి, మార్గశీర్ష శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి. చైత్రశుక్ల పంచమిని కూడా నాగపంచమి అని పిలుస్తారు.
అలాగే ఏ నెలలో అయినా సరే పంచమి రోజున నాగపూజ చెయ్యవచ్చు అనేటువంటిది మనకు దేవీ భాగవత పురాణం చెబుతూ ఉన్నది. నాగపూజ చేస్తే నాగపూజకు సంబంధించినటువంటి దోషములు ఏవైతే ఉన్నాయో మన జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అందుకే మన జాతకంలో కనుక మీరు చూస్తే లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు, లగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు, పంచమంలో రాహువు, పన్నెండో స్థానంలో రాహువు, చతుర్థంలో రాహువు, లగ్నంలో రాహువు, ఇలా రాహు సంబంధమైనటువంటి విషయాలు, రాహువు కేతువు కలిసి ఉండటము, రాహువు శని కలిసి ఉండటము, శని కేతువులు కలిసి ఉండటము, శని రాహువులు కలిసి ఉండటము, ఇవన్నీ కూడా సర్ప సంబంధమైనటువంటి శాపదోషాలుగా మనము చూడవచ్చు. అందుకే కుండలి చూస్తే నాగదోషం ఉందా లేదా అనేటువంటిది బ్రహ్మాండంగా చెప్పవచ్చు. కాబట్టి అటువంటి నాగదోషములు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ పంచమి రోజున చేసేటువంటి ఆరాధన పూజ చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేటువంటిది ఇస్తుంది. ఖచ్చితంగా సర్పబలి అనేటువంటిది చెయ్యాలి. ఆశ్లేష నక్షత్రం రోజున కూడా సర్పారాధన అనేటువంటిది ఉన్నది. కాబట్టి సర్పానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి రహస్యములు, తర్వాత సర్పాలకు సంబంధించినటువంటి అనేక విషయములు మనకు పురాణాల్లో ఉన్నాయి, జ్యోతిష్శాస్త్రంలో ఉన్నాయి. సర్పశాపం ఎలా పోతుంది అంటే తద్దోష పరిహారార్థం నాగపూజాం సమారభేత్ స్వగృహ్యోక్త విధానేన ప్రతిష్టాం కారయేత్ సుధీహి. సర్పదోషం పోవటానికి గృహ్యసూత్రముల ప్రకారంగా నాగేంద్రుని యొక్క బంగారు ప్రతిమతో పూజ చేసి నువ్వులు మొదలైనటువంటివి దానమిచ్చి సర్పాలను పూజిస్తే సర్పదోషాలు తొలగిపోతాయి అన్నారు. కాబట్టి అలాగే మీకు ఉపనిషత్తుల్లో కూడా సర్పసూక్తాదులు మొదలైనటువంటివి కూడా ఉన్నాయి. జంటనాగులు, తర్వాత సర్ప సంబంధమైనటువంటి సుబ్రహ్మణ్య ఆరాధన, ఇలా సర్పానికి సంబంధించిన అనేక ఉపాసనా రహస్యాలు పురాణముల యందు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నాగపంచమి రోజున సర్పదోషం ఉన్నటువంటి వారు, అలాగే తమ ఇంటికి కులదైవంగా చాలామంది ఇండ్లల్లో ఆ పేర్లు పెట్టి పిలుస్తారు. నాగేశు, నాగేశ్వరు, నాగమ్మ, ఇలా ఇంటికి సంబంధించిన పేర్లు కూడా ఉంటాయి. కాబట్టి అటువంటి పేర్లు కలిగినటువంటి వారు సర్ప ఆరాధన అనేటువంటిది నమ్మి తీరాలి. విశ్వాసంతో మీరు పూజ చెయ్యండి, సర్పములన్నీ కాపాడతాయి. కాబట్టి సర్పారాధనకు అత్యంత విశేషమైనటువంటి దినంగా ఈ నాగపంచమి రోజున నాగపూజ చెయ్యండి, మానసాదేవి స్తోత్రపారాయణం చెయ్యండి, సుబ్రహ్మణ్య స్తోత్రపారాయణం చెయ్యండి. మీ సమీపంలో ఉన్న జంటనాగుల యొక్క ఆ ప్రతిమను దర్శనం చేసుకోండి, పాలతో కూడా అభిషేకాదులు చెయ్యండి. తప్పకుండా సర్ప అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇలా ఎన్నో విశేషాలతో కూడినటువంటి సర్ప ఆరాధనకు, ఉపాసనకు చాలా అద్భుతమైనటువంటి రోజు నాగపంచమి. స్వధర్మ ప్రేక్షకులు ఎవరైనా సరే నాగదోషం ఉన్నటువంటి వారు మీ జాతకంలో ఉంది ఉందా లేదా అని తెలుసుకోవాలంటే అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతకం చెప్పించుకుంటే చెప్పడం జరుగుతుంది. జాతకం చెప్పించుకోదలుచుకున్నటువంటి వారు, అపాయింట్మెంట్ తీసుకోదలుచుకున్నటువంటి వారు కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. జై శ్రీరామ్. లోకా సమస్తాః సుఖినో భవంతు.